మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమాన్ని చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని తలస్తూ ఉన్నాము. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాకు మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు ఈమెయిల్ చేయండి. అదేవిధంగా బైబిల్ స్టడీ చేసేవాళ్ళు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఈ యొక్క వెబ్సైట్లో ఎప్పటికప్పుడు చదువుతూ ఉండొచ్చు. అదేవిధంగా ప్రతి వారము మేము బోధిస్తున్నటువంటి ఈ యొక్క దేవుని యొక్క వాక్యం కూడా మీరు తిరిగి మా వెబ్సైట్లో చూడవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ దర్శించండి, సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో ఇంగ్లీష్లో, తెలుగులో కూడా ఈ సందేశాలు పెడుతూ ఉన్నాము. కాబట్టి ఇంగ్లీష్ భాష వచ్చిన వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్లో మరి ఇంగ్లీష్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్లీష్ రాని వాళ్ళు, తెలుగు భాష మాట్లాడేవారు మరి తెలుగు ఛానల్కి కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి ఆర్థిక సహకారం అందించండి. ఆర్థిక సహకారం అందించలేని వారు ఈ కార్యక్రమం కోసం ప్రార్థన చేయండి. ముప్పై దేశాల్లో ఈరోజు ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని విని దేవుని యొక్క వాక్యమును అర్థం చేసుకుని వారు ఆ యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నారంటే దానికి మీరు అందిస్తున్నటువంటి సహకారమే కారణం అని మనం చెప్పుకోవాలి. ఈరోజు ఏ ప్రేమ సందేశం అందించాలి అని నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క చివరి దినాలను కొంతసేపు జ్ఞాపకం చేసుకోవాలని నాకు అనిపించింది. ఆయన యొక్క తీర్పు గురించినటువంటి ఆలోచనలు కొన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్తలో నుండి మనం ఒక వాక్య భాగాన్ని చూద్దాం. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయములో మీరు చూస్తే యాభై మూడో వచనం నుండి నేను చదువుతాను. వారు యేసును ప్రధాన యాజకుని యొద్దకు తీసుకొని పోయిరి. ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు అందరును అతనితో కూడా వచ్చిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు దూరము నుండి ఆయన వెంట పోయి బంట్రౌతులతో కూడా కూర్చుండి మంట యొద్ద చలి కాచుకొనుచుండెను.
ప్రధాన యాజకులను మహాసభ వారందరును యేసును చంపించవలెనని ఆయన మీద సాక్ష్యము వెదకిరి గాని ఏమియూ వారికి దొరకలేదు. అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యము పలికినను వారి సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేదు. యేసుక్రీస్తు ప్రభు మీద ఒక అన్యాయపు తీర్పును వీరు విధించటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది మనకు ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం కాదు. ఎందుకంటే దేవుని ప్రవక్తలు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములో అన్యాయపు తీర్పుకు గురవుతాడు అని వారు ముందే ప్రవచించారు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో మీరు ఒక మాట చూడండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనం చూస్తే ఎనిమిదో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. యేసుక్రీస్తు ప్రభువు ఎలాంటి తీర్పు పొందుతాడు? యెషయా ప్రవక్త యేసు ప్రభు పుట్టక మునిపి ఆరు వందల సంవత్సరాలకు ముందే ఆయన చెప్పేశాడు, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను. ఈ యొక్క తీర్పు మీరు గమనిస్తే అది చాలా దారుణమైనది. అన్యాయము, అక్రమము, అవినీతి, అబద్ధములతో నిండిపోయినది అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మీరు చూడండి యాభై ఐదవ వచనం, ప్రధాన యాజకులను మహాసభ వారందరును యేసును చంపించవలెనని ఆయన మీద సాక్ష్యము వెదికిరి. ఈ మహాసభ అంటే యూదులకు ఒక మహాసభ ఉండేది. దానిని సన్హెద్రిన్ అనేవారు. ఇందులో దాదాపు ఒక డెబ్బై మంది ఉండేవారు. ఆ డెబ్బై మంది మీద ఒక ప్రధాన యాజకుడు కూడా ఉండేవాడు. వీళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తును ఎలాగైనా చంపాలి, దానికి కావలసినవి సిద్ధం చేయండి అని ఒక కుట్ర పన్నారు.
ఒక మంచి న్యాయ వ్యవస్థ ఎప్పుడు కూడా ముందు నేరం ఏంటో చూస్తుంది. నేరము జరిగింది అని భావిస్తే అభియోగం అంటే అరైన్మెంట్, ఇండైట్మెంట్ అనేది జరుగుతుంది. అభియోగం మోపిన తరువాత సాక్ష్యాధారాలు ఉన్నాయా, సాక్షులు ఉన్నారా, సత్యం చెప్పే సాక్షులు ఉన్నారా అని వారు వెతుకుతారు. ఆ సాక్ష్యం చెప్పేటటువంటి సాక్షులు ఉన్నప్పుడు ప్రాసిక్యూటర్స్ వస్తారు. అదేవిధంగా ఈ యొక్క నేరమును ఎదుర్కొంటున్నటువంటి ముద్దాయి కూడా తన తరపున ఒక డిఫెన్స్ అటార్నీ, తన తరపున వాదించే న్యాయవాదిని ఆయన చూసుకుంటాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక న్యాయస్థానం ఉంటుంది, ఒక న్యాయాధిపతి ఉంటాడు. ఆ న్యాయాధిపతి ముందు వీరు తమ యొక్క వాదనలు వినిపించాలి. అప్పుడు న్యాయమూర్తి ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇస్తాడు. ఆ తీర్పును బట్టి శిక్షను నిర్ణయిస్తాడు. ఇదిగో నువ్వు చేసిన నేరము ఈ యొక్క శిక్షకు నిన్ను అర్హునిగా చేస్తూ ఉంది, కాబట్టి నువ్వు ఈ శిక్షను పొందాలి అని న్యాయమూర్తి అప్పుడు నిర్ణయిస్తాడు. అంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ముందే శిక్షను నిర్ణయించేసి నేరాలు ఎత్తుక్కురండి, సాక్షులను పట్టుకురండి ఎలాగైనా, అది న్యాయ వ్యవస్థను అది హేళన చేయటమే. ఇక్కడ కూడా మనం అదే చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభువును చంపాలి అని వారు ముందుగానే నిర్ణయించుకున్నారు. ఈయనకు మరణ శిక్ష వేయాలి, ఈయన మనలను విమర్శిస్తూ ఉన్నాడు, మనలను పాపులు అని పిలుస్తూ ఉన్నాడు, మనలను వేషధారులు అని పిలుస్తూ ఉన్నాడు. ఈ యొక్క దేవాలయము మనం బాగా వ్యాపారము చేసుకొని డబ్బులు సంపాదించుకోవటానికి బాగా ఉంది, అయితే ఈయనేమో నా తండ్రి ఇంటిని మీరు ఒక దొంగల గుహగా చేశారని మనలను విమర్శిస్తూ ఉన్నాడు. ఈయన పీడ ఎలాగైనా వదిలించుకోవాలి, ఎలా వదిలించుకోవాలి అని వారు ఆలోచించారు. యేసుక్రీస్తును హత్య చేయాలి, యేసుక్రీస్తును చంపేసేయాలి. అది కూడా మనము న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించి అబద్ధాలు చెప్పి అవినీతితో అన్యాయపు తీర్పుతో యేసుక్రీస్తును వదిలించుకోవాలి అని వారు ప్లాన్ చేశారు. దానికి దేవుని యొక్క ఆలయాన్నే, దేవుని యొక్క ఆలయములో ఉండేటటువంటి సొమ్మునే, దేవుడు పెట్టినటువంటి క్రమాలనే వారు వాడుకున్నారు. ఒక మహాసభ యేసు క్రీస్తును తీర్పు తీర్చడానికి అది ఏర్పాటు అయ్యింది. దాని మూలాలు బైబిల్లో ఉన్నాయి. మీరు చూడండి, ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయములో మీరు చూడండి, అక్కడ ఏమని ఉంటుందంటే ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనం, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ గ్రామములన్నిటను నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరుచుకొనవలెను, వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలెను. కాబట్టి దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను మీకు ఇచ్చేటటువంటి దేశములో ప్రతి గ్రామములో నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నువ్వు ఏర్పరచుకోవాలి, వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీరుస్తారు. ఎలా తీర్పు తీర్చాలో కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతము చేయకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గుడ్డితనము కలుగజేయను. లంచం తీసుకుంటే జ్ఞానుల కన్నులకు కూడా గుడ్డితనం వస్తుంది అని దేవుడు అంటూ ఉన్నాడు. ఓ న్యాయమూర్తి, నువ్వు న్యాయం తీర్చేటప్పుడు పక్షపాతం చూపించబాకు. ఎవరు నేరం చేశారో ఆ నేరస్తుణ్ణి నువ్వు శిక్షించు. ఎవరైతే అమాయకుడో లేకపోతే అమాయకురాలో ఆ వ్యక్తిని విడుదల చేయి. లంచం తీసుకోవద్దని స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే లంచము మన కన్నులకు గ్రుడ్డితనము కలుగజేస్తూ ఉంది. ఒక న్యాయమూర్తికి డబ్బులు ఇవ్వండి, ఆ న్యాయాధిపతి లంచం తీసుకుంటే ఆ యొక్క చట్టాన్ని ఆయన అమలు చేయలేడు. ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ చేసిన వాడు శిక్షించబడాలి. అయితే ఆ యొక్క న్యాయాధిపతి డబ్బులు తీసుకోవటమో లేకపోతే రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి లొంగిపోవటమో జరిగితే ఆ యొక్క నేరస్తుడు యథేచ్ఛగా మరోసారి సమాజంలోకి వెళ్ళిపోతాడు. ఒక రేప్ జరిగితే ఆ న్యాయాధిపతి ఆ రేప్ చేసిన వ్యక్తిని కఠినముగా శిక్షించాలి. అయితే ఆ న్యాయాధిపతి కానివ్వండి, ఆ యొక్క న్యాయవాదులు కానివ్వండి, డబ్బుకు రుచి మరిగి న్యాయాన్ని మర్చిపోతే ఆ బాధితురాలకు ఎలాంటి న్యాయమో జరగదు. ఈ రోజున మన దేశంలో ఎటు చూసినా ఇదే జరుగుతూ ఉంది. ఈ యొక్క లంచగొండితనము అనేక మంది అధికారుల యొక్క కళ్ళకు గుడ్డితనం కలుగజేస్తుంది. ఈ లంచగొండితనం వలన వారు న్యాయము చేయలేకపోతూ ఉన్నారు. దేవుని వాక్యం ఏమని చెబుతూ ఉందంటే, ఆ యొక్క లంచము నీ కళ్ళకు గ్రుడ్డితనము కలుగజేస్తూ ఉంది, నువ్వు న్యాయం చెప్పలేకపోతూ ఉన్నావు, పక్షపాతం చూపిస్తూ ఉన్నావు అని చెబుతూ ఉంది. గాంధీ గారు ఒక మాట అంటూ ఉండేవాడు, వెయ్యి మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుడు శిక్షకు గురి కాకూడదు అని ఆయన అంటూ ఉండేవాడు. వెయ్యి మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుడు శిక్షకు గురి కాకూడదు. యేసు క్రీస్తు ప్రభువు ఏ పాపము చేయని దేవుని కుమారుడు, ఎవరికి ఎప్పుడు అన్యాయము చేయని దేవుని కుమారుడు ఎంతో భయంకరమైన, ఎంతో అన్యాయమైనటువంటి తీర్పుకు గురయ్యాడు. ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయములో దేవుడు పెట్టినటువంటి యొక్క మహాసభ సన్హెడ్రిన్, అదే సభ ఇప్పుడు యేసు ప్రభువును ఎలాగైనా చంపాలి అని నిర్ణయించుకుంది. వారు ఏ స్థితికి పడిపోయారో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారు ఆయన చేయనటువంటి నేరాన్ని ఆయన మీద మోపారు.
ఆ తర్వాత వారు అవినీతికి పాల్పడ్డారు. దేవాలయంలో ఉన్నటువంటి ఆ సొమ్ముతో యేసు ప్రభువు యొక్క శిష్యుడైనటువంటి యూదా ఇస్కరియోతును వారు ప్రలోభ పెట్టారు. ముప్పై వెండి నాణెములు నీకు ఇస్తాం, యేసు క్రీస్తును మాకు అప్పజెప్పు అని వారు ఒక ఒబండిక చేసుకున్నారు. యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణెముల కోసము యేసు ప్రభువును అప్పగించారు. అదేవిధంగా అబద్ధ సాక్షులను లేపారు. అబద్ధ సాక్షులకు డబ్బులు ఇచ్చారు. యేసు ప్రభువు ఈ మాట అనలేదు కానీ అన్నాడని చెప్పు. యేసు క్రీస్తు ప్రభువు దేవాలయం మీద ఈ యొక్క ఆరోపణలు చేశాడని అబద్ధం చెప్పు అని వారు దొంగ సాక్షులకు అబద్ధాలిచ్చి ఆ యొక్క న్యాయ వ్యవస్థకు తెచ్చుకున్నారు. అది ఎంతో దారుణమైనటువంటి పని. ఎందుకంటే మీరు చూడండి, మరోసారి ద్వితీయోపదేశ కాండములో ఇంకొక మాట చూడండి. ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ అధ్యాయములో మీరు చూస్తే అక్కడ దేవుడు ఈ యొక్క దొంగ సాక్షులు ఎవరైతే అబద్ధాలు చెబుతారో న్యాయస్థానములో వారిని తీవ్రంగా శిక్షించండి అని ఆయన అంటూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనములో మీరు చూడండి. అన్యాయపు సాక్ష్యము ఒకని మీద చెప్పుటకు ఒకడు నిలవబడి నేరము మోపుటకై అబద్ధమాడిన ఎడల ఆ వివాదము గల ఇద్దరు మనుష్యులు యెహోవా సన్నిధిని అనగా ఆ కాలములో ఉన్న యాజకుల ఎదుటను న్యాయాధిపతుల ఎదుటను నిలవవలెను. ఆ న్యాయాధిపతులు బాగుగా విమర్శించిన తరువాత వాని సాక్ష్యము అబద్ధ సాక్ష్యమై తన సహోదరుని మీద వాడు అబద్ధ సాక్ష్యము చెప్పిన సంగతి వెల్లడి అయిన ఎడల వాడు తన సహోదరునికి చేయ తలంచినట్లే వానికి చేయవలెను. అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరించుదురు. ఇక్కడ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, అబద్ధ సాక్ష్యము చెప్పబాకండి. ఎవడైనా సరే అబద్ధ సాక్ష్యము చెబితే ఏ విషయములో అబద్ధ సాక్ష్యము చెప్పాడో అదే శిక్షకు ఆ అబద్ధ సాక్షి పాత్రుడు.
ఇంకో రకంగా చెప్పుకోవాలంటే, నువ్వు లేచి ఇదిగో ఈయన హత్య చేశాడు అని ఎవరి మీదన్నా అబద్ధ సాక్ష్యము చెబితే అదే మరణ శిక్ష నీకు విధించాలి. ఎవరి మీదన్నా నువ్వు అబద్ధ సాక్ష్యము చెబితే, ఈయన పదివేల రూపాయలు నా దగ్గర కాయ చేశాడని నీవు అబద్ధము చెబితే, నీ అబద్ధము నిరూపించబడితే ఆ పదివేల రూపాయలు నీ జేబులో నుండి నువ్వు తీసివ్వాలి అని దేవుడు అంటూ ఉన్నాడు. అంటే దేవుడు ఈ అబద్ధాలు చెప్పేవారిని తీవ్రమైన పాపులుగా ఆయన నిర్ణయిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక న్యాయ వ్యవస్థలో మనము మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని యేసు ప్రభు ఏమన్నాడు? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, వీటిని మించునది దుష్టుని నుండి పుట్టినది అని ఆయన చెప్పాడు. మనము చూడనిది చూసినట్లుగా చెప్పటం, లేకపోతే మనము చూసినది చూడనట్లుగా చెప్పటం, మనము వినినది విననట్లుగా చెప్పటం, మనము విననిది మరి వినినట్లుగా చెప్పటము, ఇవి చాలా తీవ్రమైనటువంటి నేరాలు. మనకు తెలియకపోతే నాకు తెలియదండి, నేను ఆ మాట వినలేదండి, నేను ఆ దృశ్యము చూడలేదండి అని మనము సత్యము చెప్పాల్సినటువంటి వారముగా ఉన్నాం. మనకు తెలియని విషయాల్లో మనము తెలిసినట్లుగా మాట్లాడితే, లేకపోతే మనము విననిది వినినట్లుగా ఎవరికన్నా చెబితే, మనము చూడనిది చూసినట్లుగా ఎవరికన్నా చెబితే, మనము కూడా ఈ అబద్ధ సాక్షుల వలె మారిపోతాం. అది సాతాను యొక్క పని. అది యేసు క్రీస్తు ప్రభువును అప్పగించినటువంటి వారి పని. ప్రధాన యాజకులు చేసింది అదే. వారు అబద్ధ సాక్షులను లేపారు. యేసు క్రీస్తు ప్రభు మీదకు వారిని పంపించారు. ఆయనకు అన్యాయమైన తీర్పు విధించబడింది. యేసు క్రీస్తు ప్రభువు ఆరు తీర్పులు పొందాడు. ఐదు గంటల సమయంలో ఆయనకు ఆరు తీర్పులు విధించారు. మూడు తీర్పులేమో మత సంబంధమైనవి, మూడు తీర్పులు రాజ్య సంబంధమైనవి. మూడు తీర్పులు మత సంబంధమైనవి రిలీజియస్ కోర్ట్స్ అన్నమాట, రిలీజియస్ ట్రయల్స్. అన్న అనేటటువంటి ప్రధాన యాజకుడు, ఆయన అల్లుడు కయప అనేటటువంటి ప్రధాన యాజకుడు, అదే విధముగా సన్హెద్రిన్ అంటే ఈ మహాసభ, పెద్దల మహాసభ, ప్రధాన యాజకుడు, శాస్త్రులు, పెద్దలు, ఈ యొక్క సమూహము యేసు ప్రభువుకు తీర్పు తీర్చారు. మూడు తీర్పులు వారు ఒకరి తర్వాత ఒకరు యేసు ప్రభువును వారు శోధించారు. దానికి చట్టబద్ధత లేదు. అదే విధముగా యేసు క్రీస్తు ప్రభువుకు మరణశిక్ష విధించాలని వారేం చేశారంటే యేసు ప్రభువును రోమన్ల ముందు కూడా నిలబెట్టారు. అవి మూడు పొలిటికల్ ట్రయల్స్ లేకపోతే సివిల్ ట్రయల్స్. మూడు సివిల్ ట్రయల్స్, మూడు రిలీజియస్ ట్రయల్స్, మూడు సివిల్ ట్రయల్స్. ఆరు తీర్పులు రాత్రి ఒంటి గంటకు మొదలుపెట్టి ఉదయము తొమ్మిది గంటల వరకు వారు ఒక తీర్పు తర్వాత మరొక తీర్పు ఆయన మీద విధిస్తూనే ఉన్నారు. వారి యొక్క పన్నాగం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువును ఎలాగైనా మరణశిక్ష వేసి చంపేసేయాలి. వారికి చట్టాలు కూడా పట్టలేదు. ఎందుకంటే పస్కా పండుగ సమయంలో ఎలాంటి తీర్పులు పెట్టకూడదు. అయితే వారు దానిని కూడా పట్టించుకోలేదు. రాత్రిపూట ఆయనకు తీర్పు విధిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో చట్ట ప్రకారము కేవలము పగటిపూట మాత్రమే ఇలాంటి న్యాయ విమర్శలు చేయాల్సి ఉంటుంది. అయితే వారు రాత్రి ఒంటి గంటకు రహస్యముగా ఈ యొక్క న్యాయ తీర్పుల పేరుతో యేసు ప్రభువును బంధించారు. అదేవిధంగా వారికి ఒక కోర్టు లేదు. ఇలాంటి తీర్పులు దేవాలయములో ప్రజలందరూ చూస్తూ ఉన్నప్పుడు ప్రజల మధ్యలో చేయాల్సి ఉంటుంది. అయితే వారు ఆ విధంగా చేయటం లేదు.
అన్న అనేటటువంటి ప్రధాన యాజకుడి ఇంట్లో మొదటిగా యేసు ప్రభువుకు తీర్పు విధించారు. ఆ తర్వాత ఆయన అల్లుడైనటువంటి కయప ప్రధాన యాజకుని ఇంటిలో రెండవ తీర్పు ఆయనకు విధించారు. ఆ తర్వాత యేసు ప్రభువును తీసుకొని వెళ్ళి ఈ యొక్క శాస్త్రులు, ప్రధాన యాజకులు, పెద్దలు ఉండేటటువంటి సన్హెద్రిన్ ముందు ఆయనకు తీర్పు విధించారు. ఆ తర్వాత పిలాతు, ఆ తర్వాత హేరోదు, ఆ తర్వాత మళ్ళీ పిలాతు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి యేసు ప్రభువు ఆయన ఊపిరి పీల్చుకునేటటువంటి అవకాశం కూడా లేకుండా తీర్పు మీద తీర్పు ఆయనకు విధిస్తూ వెళ్ళారు. అంటే ఆ వారి యొక్క తీర్పులో ఎంత అవినీతి ఉంది, ఎంత అక్రమం ఉంది, ఎంత అన్యాయం ఉంది, ఎంత అబద్ధం ఉంది, ఆ విషయం మనం చూడాలి. ఆయన చెప్పిన మాటలను పూర్తిగా వక్రీకరించి అబద్ధాలు చెప్పారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పొందినటువంటి తీర్పు అది అన్యాయమైనది, అక్రమమైనది, అవినీతితో నిండిపోయింది, అబద్ధములతో నిండిపోయింది. అలాంటి అవినీతితో నిండినటువంటి అన్యాయపు తీర్పును పొందినటువంటి రక్షకుడిగా ఆయన శిలువ మీదకు వెళ్ళాడు. ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవి వచ్చే వారం నేను మరోసారి కంటిన్యూ చేస్తాను. ఈ రోజున మనం ఇంతటితో ముగిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు అన్యాయపు తీర్పును పొందాడు. ఆ తీర్పును ఆయన ఒప్పుకున్నాడు. ఎందుకంటే మనిషి కోర్టులో దేవుని కుమారుడు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురైనప్పటికీ ఆ సమయమును, ఆ మరణమును, ఆ శిలువ శిక్షను మన కొరకు రక్తమును చిందించి తన పవిత్ర రక్తముతో మన పాపములను క్షమించి కడిగివేయటానికి దేవుని కుమారుడు ఆ మరణ శిక్షను ఆయన ఆహ్వానించాడు, దానిని పొందాడు. ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని ఈ రోజున మనం చూడాలి. అదేవిధంగా యేసు ప్రభువును ఏ అన్యాయస్తులు, అక్రమస్తులు, అబద్ధికులు ఆయనను వేధించారో ఈ రోజున అలాంటి పాపాలు మనం చేస్తూ ఉన్నామా? మనల్ని మనము మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.